దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర IT, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లోని స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సహా దెందులూరు టీడీపీ నాయకులతో కలిసి భారీ పూలమాలను వేసి ఘనంగా నివాళులర్పించారు. తదుపరి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా భారీగా ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ చేసి నాయకులకు, కార్యకర్తలకు, విద్యార్థులకు అందించారు. ఏలూరులోని సర్వజన ఆసుపత్రిలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమాన్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి దెందులూరు నియోజకవర్గ టీడీపీ నాయకులతో కలిసి నిర్వహించి రోగులకు స్వయంగా ఫ్రూట్స్ అందిస్తూ వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. యువ నాయకులు లోకేష్ మీద ప్రజలందరి ఆశీస్సులు ఉండాలని కోరారు.
లోకేష్ గారి పుట్టినరోజు ఈ రోజున అందరూ ఆనందంగా ఉండాలని లోకేష్ గారి పుట్టినరోజు ఈ రోజున అందరూ సంతోషంగా ఉండాలి.
ఏలూరు వేణుగోపాల స్వామి గుడి.
జాగ్రత్త. అంత బాగానే జరుగుతుందా? బాగానే జరుగుతుందా ట్రీట్మెంట్ అది?
ఏం తీసుకుంటావు? ఎందుకు తీసుకుంటావు?
ఏ ఊరినిది?
అనేది చూడండి ఒకసారి. అన్నా.
తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మానవ వనరులు అభివృద్ధి శాఖ మంత్రి అయినటువంటి మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి యొక్క జన్మదినం సందర్భంగా మరి నేను, ఏలూరు ఎమ్మెల్యే గారు చంటి గారు ఫైర్ ఆఫీస్ సెంటర్లో, జిల్లా పార్టీ ఆఫీస్లో సౌదీ నుంచి ఒక వ్యక్తిని ఏలూరు ఎమ్మెల్యే గారి కృషి వల్ల, లోకేష్ బాబు గారి ప్రయత్నం వల్ల ఆయన ఏలూరు చేరటం జరిగింది. ఆయనతో అక్కడ ఆ కార్యక్రమాన్ని చేశాం. ఈ రోజున హాస్పిటల్లో ఉన్నటువంటి ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 2 యాపిల్స్, 2 కమలాలు ఇచ్చి లోకేష్ బాబు గారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని, ఇంకా ప్రజల కోసం పనిచేయడానికి ఆయనకి ఇంకా శక్తిని, ధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా మరి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఏదైతే మన కోటదిబ్బ మీద ఉన్నటువంటి మానసిక వికలాంగుల స్కూల్ ఉందో వాళ్ళందరూ కూడా భోజన సౌకర్యం ఏర్పాటు చేశాం. ఏలూరు ఎమ్మెల్యే గారు కూడా హెచ్ఐవి పేషెంట్లు కూడా భోజన ఏర్పాట్లు, వసతులు అన్నీ కూడా కేవలం ఇవన్నీ మా యువనాయకుడి యొక్క పుట్టినరోజుని పురస్కరించుకుని చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు. ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి, కూటమికి ఏ రకంగా అయితే మద్దతునిచ్చారో భవిష్యత్తులో కూడా ఆ రకంగా ఏమైతే మేము సూపర్ 6 హామీలు ఇచ్చున్నామో అవన్నీ కొనసాగించాలని, అవి కొనసాగించేందుకు శక్తిని, ధైర్యాన్ని, మేము చేసిన ప్రతి కృషిని ఫలించే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే యువ నాయకులు, అలాగే రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఏలూరు నియోజకవర్గంలో నేను, దెందులూరు ఎమ్మెల్యే ప్రభాకర్ గారు అనేక సేవా కార్యక్రమాలు పురమాయించడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంతో ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ అని ఏదైతే నిరూపించబడిందో, కోటి సభ్యత్వాలు మరి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత రికార్డు స్థాయిలో అయినాయో, మరి సేవే మార్గం అని ఎన్టీ రామారావు గారు ఏ విధంగా అయితే పార్టీని పెట్టారో ఆ సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున అనేక సేవా కార్యక్రమాలు ప్రతి చోట కూడా పేదవాడు ఎక్కడుంటే అక్కడ ప్రతి ఒక్కడికి కూడా అన్నదానం, వస్త్రదానం అన్నీ కూడా ఈ రోజున మరి హాస్పిటల్కి వచ్చి రోగులకి పళ్ళు, యాపిల్స్, కమలాకాయలు పంచి పెడతాం. ఇవన్నీ కూడా కార్యకర్తల కృషి వల్లే జరిగింది, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొనడం వల్లే జరిగింది. మరి ఆ దేవుడు నారా లోకేష్ గారికి మరి ఆ ఐశ్వర్యాన్ని అలాగే ఆరోగ్యాన్ని ఇచ్చి ప్రజలు రాష్ట్ర భవిష్యత్తుని కాపాడటానికి ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.